సినిమా సినిమాలకు సంబంధం లేని వాళ్ళ జ్యూరీ కమిటీలో ఉండాలి. కానీ మురళీమోహన్ ఎవరు, జయసుధ ఎవరు? ఆంధ్ర వాళ్ళకి పెత్తనాలు అప్పచెప్పి తెలంగాణ సినిమాలకు అవార్డు ఇవ్వడం అంటే సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి, తెలంగాణ పరువు తీయకు, తెలంగాణ పరువును బజార్లో ఏకు అని చెప్తున్నాం మేము. కొట్లాడి మాట్లాడి తెగించి త్యాగాలు చేసి రక్త తర్పణ చేసి సాధించుకున్న ఈ పదకొండు పన్నెండు సంవత్సరాల తెలంగాణలో తెలంగాణ సినిమా రంగాన్ని ఆంధ్ర వాళ్ళకి తాకట్టు పెట్టడం అనేది సిగ్గుచేటు. ఇప్పటికైనా ఆలోచించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళే జ్యూరీ కమిటీ, వాళ్ళే దానికి బాసులు, చైర్మన్లు, వాళ్ళ సినిమాలకి వాళ్ళే అవార్డులు ఇచ్చుకున్నారు. దిల్ రాజు ఎఫ్డిసి చైర్మన్ గా ఉండి దిల్ రాజు నాలుగు సినిమా నాలుగు సినిమాలకి అవార్డులు ఇచ్చుకున్నారు. దాంట్లో జయసుధ ఉన్నది, కాసర్ల శ్యామ్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు ఆ జ్యూరీ కమిటీలో. వాళ్ళ కమిటీలలో, ఆ జ్యూరీ సెలక్షన్ కమిటీలలో వాళ్ళ సినిమాలకు వాళ్ళే అవార్డులు ఇచ్చుకున్నారు. తెలంగాణ చిన్న సినిమాలకు అన్యాయం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మేము ఆ అన్ని సినిమాలు చూస్తామన్నారు. రెండు వేల సినిమాలు వచ్చినాయి, దాంట్లో మూడు వందలకు పైగా తెలుగు సినిమాలు వచ్చినాయి. ఈ సినిమాలన్నీ మీరు చూసిండ్రా? దమ్ముంటే బహిర్గతం చేయమని డిమాండ్ చేస్తున్నాం మేము. జ్యూరీ కమిటీని సవాల్ చేస్తున్నాం, జ్యూరీ కమిటీని బహిరంగ విచారణకు సిద్ధంగా అని చెప్తున్నాం. మీకు నై నైతిక అర్హత లేదు. ఏం తెలుసాయా ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అన్నాం మేము. మా సంస్కృతి గురించి, మా సాంప్రదాయాల గురించి, మా కట్టు మా బొట్టు గురించి మీకు ఏం తెలుసు? మా మా సినిమాల గురించి తెలియని మీరు మా సినిమాలకు అవార్డులు ఇచ్చే అర్హత ఎక్కడిది? ఇది రేవంత్ రెడ్డి చేతగాని తరం నుంచి వచ్చిన ఆ కాదా ఇది? కాబట్టి చాలా లొసుగులు ఉన్నాయి. సినిమాలు ఏమాత్రం చూడలేదు. ఒకరు ఇద్దరు సినిమాలు చూసిండ్రు, సంతకాలు పెట్టిర్రు, సెలక్షన్ చేసిర్రు, ఫైనల్ చేసిర్రు, అంతే తప్ప ఏం లేదు. రెండోది, వాళ్ళ జ్యూరీ కమిటీలో వాళ్ళు ఇచ్చిన ఏదైతే rule and rules and regulations ఉన్నాయో వాళ్ళని వాళ్ళు అతిక్రమించిండ్రు. క్రిమినల్ కేసు ఉన్న వాళ్ళని అవార్డులు ఇవ్వకూడదని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. అవార్డులు కూడా, జానీ మాస్టర్ అవార్డును కూడా రద్దు చేసి మళ్ళీ వాపస్ తీసుకుంది సెంట్రల్ గవర్నమెంట్. మరి పుష్ప ఎవరు ఎందుకు ఇచ్చిండ్రు బెస్ట్ అవార్డు? బెస్ట్ అవార్డు ఆయన మీద క్రిమినల్ కేసు ఉంది కదా, ఏ ఏ ఏ లెక్క ప్రకారం ఇచ్చారు మీరు? రీమేక్ సినిమాలకు కూడా అవార్డులు ఇవ్వకూడదని ఉంది సెంట్రల్ గవర్నమెంట్. ప్రేమ చూపులు తమిళ రీమేక్, ఆ సినిమాకి ఎట్లా అవార్డులు ఇచ్చారు మీరు? సెంట్రల్ గవర్నమెంట్ సినిమాలకి, రీమేక్ సినిమాలకు అవార్డులు ఇవ్వకూడదు అని చెప్పింది. అలాగే దేశంలో పౌరసత్వం ఉన్న వాళ్ళు నిర్మించే సినిమాలకే అవార్డులు ఇవ్వాలని ఉంది. కానీ సినిమాలకు కూడా ఈ తెలంగాణలో అవార్డులు ఎట్లా ఇస్తారు? సిగ్గుచేటు కాకపోతే. అందుకనే ఇదంతా కూడా గద్దర్ అవార్డు ప్రారంభం నుంచి నేటి వరకు ఇదంతా కూడా ఆంధ్ర సినిమా పెద్దల కనుసన్నల్లోనే మొత్తం ప్రక్రియ జరిగింది. ఇదంతా కూడా దీంట్లో లొసుగులు ఉన్నాయి, దీంట్లో అనేక ఆర్థిక అవినీతి ఉన్నది. డబ్బులు ఇచ్చి అవార్డులు ఇచ్చిరని మేము డిమాండ్ చేస్తున్నాం, చెప్తున్నాం కూడా, ఆరోపిస్తున్నాం మొదటి నుంచి. సినిమాలు చూడని వాళ్ళు సినిమాలని అసలు ఇన్ని సినిమాలు రోజుకు పన్నెండు పదమూడు సినిమాలు చూస్తేనే ఆ మనం చూడలేము. అలాంటిది రెండు వేల సినిమాలు మీరు చూసి అవార్డులు ఇచ్చిందంటే ఈ నమ్మశక్యం కాదు. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఆంధ్ర చంద్రబాబు నాయుడు ఆంధ్ర పాలన అడుగుజాడల్లో నువ్వు పాలన కొనసాగిస్తున్నావు అని రాష్ట్రం అంతా కూడేకొస్తున్నది. తెలంగాణ సినిమాని నువ్వు ఆంధ్ర సినిమాల దగ్గర, ఆంధ్ర పెద్ద మనుషుల దగ్గర బలి పశువును చేసినావు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మేము చెప్పే దాంట్లో న్యాయం ఉన్నది. చిన్న కళాకారులు, జానపద కళాకారులు, ఆర్టిస్టులు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ఉన్న వాళ్ళంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతున్నదో ఆ నిర్ణయం వల్ల చాలా మంది వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ అవకాశాల్ని కోల్పోతున్నారు. ఇప్పటికైనా తెలంగాణ సినిమా రంగం బాగుపడాలంటే, తెలంగాణ సినిమా రంగం ఒక ఒక దేశ స్థాయిలో ఈ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించేటి సినిమాలు.